మనం చికెన్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూస్తున్న చికెన్ అయితే హాఫ్ కేజీ అండి. దీన్ని నేను శుభ్రంగా ఉప్పు పసుపుతో కడిగి ఇలా పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలు కలిపేసుకుందాం. ముందుగా నేను పొడి కారం వేస్తున్నాను. మీరు తినదగినంత కారం వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కలుపుతున్నాను. ఉప్పు కలిపిన తర్వాత కావాల్సినంత పసుపు, పుదీనా వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం మాత్రమే వేస్తున్నాను. ఇంకో సగం తాలింపు వేసుకోవడానికి ఉంచుకున్నాను. ఇక్కడ కెమెరా ఆన్ చేయకుండానే నేను 2 స్పూన్ల పెరుగు, ఉల్లిగడ్డ, కొబ్బరి కలిపి దంచుకున్న పేస్ట్ వేసేసాను. సో దీన్ని ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకి పేస్ట్ మొత్తం కలిసే విధంగా చేత్తో ఇలా కలుపుకోవాలి. ఇలా మనం చేత్తో కలిపినప్పుడే ముక్కలకి మంచిగా ఉప్పు, కారం, పేస్ట్ అన్నీ కూడా మంచిగా అంటుకుంటాయి. అప్పుడే మనకు బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తుంది. సో ఇక్కడ నేను మెల్లిగానే వేస్తున్నా, కానీ వీడియోని స్పీడ్ మోడ్లో పెట్టడం జరిగింది. అందుకే మీకు స్పీడ్గా కనిపిస్తుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అలా చేశాను. సో ఈ విధంగా ఒక 15-20 నిమిషాలు దాన్ని అలాగే పక్కన పెట్టుకోండి. నానే వరకు ఇక్కడ అరకిలో చికెన్కి అరకిలో రైస్ నేను సగం వరకు ఉడికించి పెట్టుకున్నాను. తాలింపు కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఒకే ప్లేట్లో. ఇక్కడ నేను బిర్యానీ తాలింపు కోసం 1.5 చెంచాల నూనె తీసుకున్నాను. ఇవన్నీ తాలింపులో వేసుకోవడానికి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక్కోటి నూనెలో వేసేస్తున్నాను. మిర్చి, తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత బండ పువ్వు. ఇది వేయడం వల్ల బిర్యానీకి మంచి సువాసన వస్తుంది. తర్వాత పుదీనా.
బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా అన్నీ తాలింపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టి వాటిని గోలించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముందుగా వేస్తే మాడిపోతుంది, అందుకే చివరిగా వేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు కొద్దిగా వేసుకొని మనం నానబెట్టుకొని ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలపాలి. నేను ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను కాబట్టి సరిగ్గా కలపట్లేదు. ఇలా బాగా ఉడికిన తర్వాత నూనె మంచిగా పైకి పేరుకుంటుంది. ఈ టైంలో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఇందులో ఇప్పుడు సగం వరకు పొడి పొడిగా వండి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఆ కూర పైన ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని ఇలా వేసేయండి. ఇలా అన్నం మొత్తం వేసిన తర్వాత గాలి అనేది బయటకి రాకుండా ఒక మనం అన్నం తినే ప్లేటు పెట్టి దానిపైన బరువు పెట్టి ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసి పెట్టేయండి. అలా ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత మనకు చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం కూర కింది నుంచి పైకి వచ్చే విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటేనే మనకి అన్నానికి ఉప్పు కారం కూడా మంచిగా కలిసి బిర్యానీ టేస్ట్ వస్తుంది. తర్వాత గార్నిష్ చేసుకుంటున్నాను ఉల్లిగడ్డ, పుదీనా, నిమ్మకాయలతో. సో మనకు టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది ఇంట్లోనే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.